బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల తీవ్ర నష్టం వాటిల్లడంతో వరద బాధితులను ఆదుకునేందుకు జేఏసీ ముందడుగు వేసింది. దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ కి విరాళంగా ఇచ్చింది. ఇక తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ ఆఫీసర్లు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమ ఒకరోజు మూల వేతనపు మొత్తాన్ని సెప్టెంబర్ నెల జీతం నుంచి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలంటూ తీర్మానం చేసింది. తెలంగాణ వరద బాధితులకు సహాయం చేసేందుకు ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ముందుకొచ్చింది. వరద బాధితులకు సహాయంగా వంద కోట్ల రూపాయలను విరాళంగా ప్రకటించింది. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆస్తి ప్రాణ నష్టం జరిగిందని ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ తెలిపింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అతిపెద్ద విపత్తుగా తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ భావించిందంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. Praveen, joint action committee J A C, ఉద్యోగుల జేఏసీ వరద బాధితులకు విరాళం ప్రకటించింది.
ఎస్ రమణబాబు, రెండు ఉద్యోగ సంఘాలకు సంబంధించిన జేఏసీలు కూడా ఏర్పడ్డాయి. ఈ రెండు జేఏసీలు కూడా ఒక జేఏసీ నూట ముప్పై కోట్ల రూపాయలు కూడా ఇప్పటివరకు సీఎం సహాయ నిధి కూడా జమ చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ప్రకటించింది. అందుకు సంబంధించిన ఆ తీర్మానం కూడా చేసింది. దీంతో పాటుగా ఇంకో జేఏసీకి సంబంధించినంతకు మాత్రం ఆ జేఏసీ వంద కోట్ల రూపాయల విరాళాన్ని కూడా ఇప్పటివరకే ప్రకటించింది. ఇది కూడా సీఎం సహాయ నిధి కూడా అందిస్తామని చెప్పేసి కూడా కాసేపటి క్రితమే ప్రకటించింది. రాష్ట్రంలో భారీ వర్షాలు కురిశాయి. కురిసిన నేపథ్యంలో తెలంగాణ ఆ ప్రభుత్వం ఇప్పటివరకే ప్రాథమిక అంచనాల ప్రకారం మాత్రం ఐదు వేల కోట్ల పైగానే భారీగా నష్టం వాటిల్లింది అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనా కూడా వేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఉద్యోగాలకు సంబంధించినంత వరకు ఒక రోజు వేతనాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు మాత్రం ఒక జేఏసీకి సంబంధించిన చైర్మన్ లచ్చిరెడ్డి, అదేవిధంగా ఇంకో జేఏసీకి సంబంధించిన ఆ చైర్మన్ మారం జయేశ్వర్, రెండు జేఏసీలు కూడా ఇప్పటివరకే తెలంగాణ ప్రభుత్వానికి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు కూడా ఆ ఇస్తూ కూడా ఇప్పటివరకు ఒక నిర్ణయం మాత్రం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఒకరోజు మూల వేతనాన్ని కూడా ముఖ్యమంత్రి ఆ సహాయ నిధికి అందజేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే తీర్మానాలు కూడా ఆ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది Ramanababu.
Okay, thank you Praveen.